Welcome back to our YouTube channel. InShot యాప్లో వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మనకి వాటర్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. వాటర్ మార్క్ ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలి, అలాగే ఏదైనా ఒక వీడియోకి mobile frame అనేది ఏ విధంగా అప్లై చేసుకోవాలో జస్ట్ టూ స్టెప్స్లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం అయితే ముందుగా మనం ఇక్కడ చూడండి, వీడియో ఫోటో కాలేజ్ అని చూపిస్తుంది కదా, వీడియో మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసాక న్యూ ప్రాజెక్ట్ మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. ఏ వీడియోకి మనం ఫ్రేమ్ అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నామో ఆ వీడియో అయితే మనం సెలెక్ట్ చేసుకొని ఓకే చేసుకోవాలి. ఈ కార్నర్లో చూసినట్లయితే మనకి ఇన్షాట్ అని వాటర్ మార్క్ అయితే రావడం జరిగింది. అలాగే దానిపైన చూసినట్లయితే ఇంటూ మార్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇంటూ మార్క్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఎవరైతే ఇన్షాట్ ప్రో తీసుకున్నారో వాళ్ళకైతే ఫ్రీగా వాటర్ మార్క్ అయితే రిమూవ్ అవడం జరుగుతుంది. ఒకవేళ ఇన్షాట్ ప్రో లేనట్లయితే ఫ్రీ రిమూవ్ అనే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది కదా, దీని మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ యాడ్ అయితే ప్లే చేయడం జరుగుతుంది. ఈ యాడ్ అనేది మనం డిస్టర్బ్ చేయకుండా కంప్లీట్ చూసినట్లయితే చూడండి, ఇక్కడ మనకి రివార్డ్ గ్రాంటెడ్ అని అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే మనం వాటర్ మార్క్ అయితే క్లియర్ చేసుకున్నాము. ఇక్కడైతే మనకి రివార్డ్ గ్రాంటెడ్ అనే మెసేజ్ అయితే రావడం జరిగింది కదా, దీని మీద ఇంటూ మార్క్ చేసుకోవాలి. చూడండి, వాటర్ మార్క్ అయితే రిమూవ్ అయిపోయింది. అలాగే ఇప్పుడు మనం ఇంపోర్ట్ చేసుకున్న వీడియోకి mobile frame లేదా ల్యాప్టాప్ ఫ్రేమ్ అనేది ఏ విధంగా అప్లై చేసుకోవాలో జస్ట్ టూ స్టెప్స్లో మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, ఇక్కడ మనం డ్రాగ్ చేసినట్లయితే పిఐపి అని ఇవ్వడం జరిగింది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి మెటీరియల్ అయితే ఇవ్వడం జరిగింది. మెటీరియల్ మీద క్లిక్ చేసుకోవాలి. అలాగే పిక్చర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. పిక్చర్లో మనకి స్క్రోల్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకి కావాల్సిన ఫ్రేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనం mobile frame లేదా ల్యాప్టాప్ ఫ్రేమ్ అయితే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ mobile frame అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న మొబైల్ ఫ్రేమ్ని డ్రాగ్ చేసుకోవాలి. వీడియో ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనం ఎలా చేసుకున్నట్లయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. చూడండి, మనం యాడ్ చేసుకున్న వీడియో అనేది కరెక్ట్గా ఫ్రేమ్కి అయితే అడ్జస్ట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనం వీడియోకి అయితే ఫ్రేమ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్ అనేది కంప్లీట్ వీడియో కావాలనుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే క్లిప్ అండ్ వీడియో ఎండ్ అనేది ఇవ్వడం జరిగింది కదా, వీడియో ఎండ్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఎంతవరకు వీడియో అయితే ఉందో అంతవరకు కూడా మనకి mobile frame అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.